మందు పెట్టారండి మా ఆయనకి అంటారు చాలామంది. వశీకరణాలు, మందులు పెట్టడాలు, వాళ్ళు చెప్పినట్టుగా వినాలి అని చెప్పేసి marugu mandu పెట్టారండి అంటారు. ఇవన్నీ కూడా నిజంగా ఉన్నాయా అంటే ఉన్నాయని మనం చెప్పుకోవాలి ఒక యాంగిల్లో. ఎందువలనంటే ఇప్పుడు మనం ట్రైబల్ ఏరియాస్లో కొన్ని మనకి మూలికలు దొరుకుతాయి. ఇక్కడ కూడా మనం ఉత్తరేణి, తిప్పతీగ, చిర్రివేరు, తులసి ఇలాంటి అన్నీ కూడా మెడిసినల్ వాల్యూస్ ఉన్నటువంటి ఇవన్నీ కూడా హెర్బల్ ప్లాంట్స్ అన్నమాట. సో కొన్ని ఆకులు ఉంటాయి. ఆకుల్లో మనము ఆ మరుగుమందుని కలిపి పెడతారు, నల్లమందుతో కలిపేసి పెట్టిన తర్వాత ఆటోమేటిక్గా ఏదో ఒక విధానంలో మనం తినే దాంట్లో అన్నంలోనో కూరల్లోనో తాగేటటువంటి వస్తువుల్లోనో వాళ్ళు పెడితే మనం ఆటోమేటిక్గా మనము వాళ్ళు చెప్పినట్టుగా మనం వశీభూతులమైపోతాం, వశీకరణమైపోతాం. ఇప్పుడు ఉదాహరణకి మనము ఇది తీసుకోండి, ఏది మనము సోది చెప్పేటటువంటి వాళ్ళని మనం తీసుకుంటే ఒక ఆకు ఉంటుంది. ఆ ఆకు పేరు మనం మీడియాలో చెప్పకూడదు కాబట్టి ఆకుని తీసుకొని తర్వాత వాళ్ళు పంది రక్తాన్ని ఒక గుప్పెడు రక్తాన్ని తీసుకుంటారు. తీసుకొని స్త్రీ ఆడపిల్ల రజస్వల అవక ముందు అనమాట, ఇంకా పెద్ద మనిషి అవుతుందనగా అది తీసుకొని ఏం చేస్తారంటే మనము ఆ మందు దానికి పెడతారు. మందు దానికి పెట్టినప్పుడు ఏమవుతుందండి, వీళ్ళు చక్కగా తాగేస్తారు. తాగేసిన తర్వాత ఒక మరిడమ్మ అని ఒక దేవత ఉంటుంది, ఆ దేవతకు పూజ చేస్తారు. ఆ దేవత ముందు వీళ్ళు మందు పెడతారనమాట. తాగగానే వాళ్ళకి ఆ సోది చెప్పేటటువంటి ఆత్మలు వీళ్ళకి వశమవుతాయి అన్నమాట. అందువలన వీళ్ళని సోది చెప్పేటప్పుడు సోది చెప్తామమ్మా, సోది నలుగురు ఉన్నారు, పిల్లలు ఎంతమంది అంటే నలుగురు, 1 2 4 అని అలా టక్మని ఏదో ప్రాబిలిటీగా చెప్తున్నట్టుగా చెప్పి ఇంచుమించు కరెక్ట్గా చెప్పడం జరుగుతుంది. అంటే వీళ్ళు సోది చెప్పేటటువంటి వాళ్ళు ఆత్మ అనేది ఇప్పుడు మీరు అడగొచ్చు, ఆత్మను ఏమన్నా కనెక్ట్ చేస్తాయా, తీసుకొస్తాయా అంటే ఖచ్చితంగా తీసుకొస్తాయి. ఎందుకంటే మనం మన చుట్టూ ఇప్పుడు కొన్ని వేల కోట్ల ఆత్మలు తిరుగుతూ ఉంటాయి. అందువల్లనే మనకి సడన్గా దాహం వేస్తుంది, సడన్గా ఏదో తినాలనిపిస్తుంది. అంటే ఆ ఆత్మలకు బాడీ ఉండదు కాబట్టి, మీడియం ఉండదు కాబట్టి మనల్ని ఆవహించి అదేం చేస్తాయంటే మనకి అవి వాటి కోరికలు తెచ్చుకుంటాయి. అప్పుడు ఆటోమేటిక్గా మనము అది తాగాలి అని అనిపిస్తుంది, మంచినీళ్ళు తాగాలి అని. వెంటనే మనం వెళ్ళి మంచినీళ్ళు తాగుతాం. ఈ విధంగా ఇవన్నిటికీ ప్రూఫ్స్ ఉండవు కానీ, సైంటిఫిక్ ప్రూఫ్స్ ఉండవు కానీ ఖచ్చితంగా మాత్రము త్రూ ఎక్స్పీరియన్స్ మాత్రము మనము కొన్ని కొన్ని విషయాలను మనం తెలుసుకోగలుగుతాం. ఇప్పుడు మనకి గాలి ఉందండి, గాలి మనం ఎవరం చూపించలేం, అనుభవపూర్వకంగా తెలుసుకోగలుగుతాం. గాలి తగులుతుంది అని గాలిని ఎవరైనా చూపించండి, లేకపోతే గాలి లేదంటే కుదరదు అవన్నీ కూడా. అలాగే చాలా వస్తువులు వేడి తగులుతుంది మనకి, పంచభూతాలు వేడిని ఇలా కళ్ళతో చూపించు అంటే కుదరదు.
కాబట్టి వేడితత్వం, హాట్నెస్, కోల్డ్నెస్ ఇలాంటి కొన్ని ప్రొపెన్సిటీస్ అనేవి ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా మనం అనుభవపూర్వకంగా తెలుసుకోవాలా. వీటిల్లోనే ఈ ఆత్మ అనేటటువంటిది ఒకటనమాట. కాబట్టి ఈ ఆత్మ ద్వారా మనకి ఈ తెలుసుకోగలుగుతాం. కాబట్టి ఈ యొక్క marugu mandu అనేటటువంటిది వశీకరణం చేయడానికి ఆకులు మనకు దొరికి చుట్టూ మళ్ళీ మరుగు మందుల కోసం మళ్ళీ డబ్బులు ఖర్చు పెట్టుకొని ఎక్కడికో వెళ్ళి ఇవన్నీ చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు. మన ఇంటి దగ్గర ఉన్నటువంటి చుట్టూ నిత్యం చూస్తున్నటువంటి వృక్షాలే ఉంటాయి. మనం ఇంటి దగ్గర ఉన్నటువంటి చెట్లే ఉంటాయి, మొక్కలు ఉంటాయి. వాటి నుంచే ఈ మరుగుమందుని తయారు చేసి ఎక్స్ట్రాక్ట్ చేసి దా జ్యూస్ని వాళ్ళకి కలుపుతారు. వశీకరణం ఆటోమేటిక్గా వాళ్ళు ఎంతటి వాళ్ళైనా సరే వశీకరణం అయిపోతారనమాట. కాబట్టి ఈ విధంగా మనము దాన్ని దుర్వినియోగం చేసుకోకుండా మనము ఉపయోగించుకోవాల్సినటువంటి అవసరం మనకు ఉంటుంది. అలాగే మనం క్యారెక్టర్ని బట్టి, మనం చేసేటటువంటి మంచి పనులను బట్టి అవతల వాళ్ళకు మనకు వశమై ఉండడం అనేటటువంటిది జరుగుతుందన్నమాట. కాబట్టి ఇటువంటి వాళ్ళని కక్కిస్తామండి అని చెప్పేసి చాలామంది డబ్బులు దోచిపడేస్తూ ఉంటారు. ఒకసారి మందు పెట్టిన తర్వాత ఆ కక్కడం అనేటటువంటిది లోపల నుంచి వాళ్ళు ఎప్పుడో తిన్నది 48 అవర్స్ కంటే ఉండదు. మామూలు మటన్ తిన్నా కూడా మనకి మాంసం తిన్నా 48 గంటలు ఉంటుంది. మరి అలాంటిది మనం ఇది ఎలా బయటికి తీసేస్తామండి? కాబట్టి మనం ఈ ఖచ్చితంగా ఈ యొక్క మరుగు మందుని మనము లోపల దాని అంతకదే డైజెస్ట్ అయిపోయి వెళ్ళిపోతుంది తప్ప ఈ మరుగు మందు మేము తీస్తాము, కక్కిస్తాము, ఆ కఫాన్ని గ్రీన్ కలర్లో మనం కక్కించడం ఇలాంటివి ఏవేవో చేస్తూ ఉంటారు మీరు సంవత్సరం అయిన తర్వాత వెళ్ళిన తర్వాత. అలాంటివి ఏమీ ఉండవు. కాబట్టి మీరు అనవసరంగా డబ్బులు పాడు చేసుకోవచ్చు. మరి ఏం చేయాలండి మరి దీనికి అని అంటే, దీనికి దత్తాత్రేయ స్వామి వారు ఒకళ్ళే మార్గం. మెడిసిన్ తీసుకోవడం. మామూలుగా అలోపతిక్ ట్రీట్మెంట్ మనం కనుక తీసుకున్నట్లయితే మామూలుగా ఆ కఫ ప్రవృత్తి కలిగినటువంటి శరీరంలో ఆ కఫాన్ని మనకు దానికి తగ్గినటువంటి మెడిసిన్స్ డాక్టర్ ఇవ్వడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే దత్తాత్రేయ స్వాముల వారు మరి ఇటువంటి వశము నుంచి మనల్ని విముక్తులను చేయడం అనేటటువంటిది జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు చక్కగా ఈ విధంగా మరుగుమందు ఉంటుంది. కాబట్టి దీనికి డబ్బులు పాడు చేసుకోవద్దు. జాగ్రత్తగా నేను చెప్పిన పద్ధతుల్లో మీరు చేసుకోండి. శుభమస్తు.